హ్మ్.
ఉండదు. ఇంకా సీరియల్స్ చూస్తారు మిడిల్ క్లాస్ పీపుల్స్ అందరూ కూడా. సీరియల్ రెగ్యులర్ మళ్ళీ అదే కంటిన్యూ అవుతుంది.
pallaviprashanth ఒకటి సానుభూతితోటే ఆడుతున్నాడు గేము. అతను ఇండివిజువాలిటీగా ఏమీ లేదు. ఓన్లీ pallaviprashanth అనేటోడు ఒక రైతు బిడ్డగా వచ్చిండు కాబట్టి రైతు బిడ్డ అనే ట్యాగ్ తోటి బిగ్ బాస్లో ఉండి ఆడుతున్నాడు అని అంటున్నారు అందరు.
రైతు బిడ్డ అని చెప్పుకోవడంలో తప్పేం లేదు. రైతు బిడ్డ అని చెప్పేసి ఎక్కడ వాడుకున్నాడండి? టాస్కులు ఇచ్చిన దాంట్లో కూడా కంప్లీట్ చేశాడు కదా. మరి ఇంత మిగతా వాళ్ళందరూ కూడా కంప్లీట్ చేయలేదు.
హ్మ్.
మరి వాళ్ళు ఎలా అంటారు? సెలబ్రిటీలు కూడా కంప్లీట్ చేయండి, కామన్ మ్యాన్ కంప్లీట్ చేశాడు. మరి దాని పరంగా చూసుకునే గేమ్కి మేము సపోర్ట్ చేస్తున్నామండి.
హ్మ్. అమర్దీప్ వల్లనే pallaviprashanth హైగా వచ్చాడని అంటున్నారు అందరూ. అది ఏమంటారన్నా మీరు? కరెక్టేనా అది?
pallaviprashanth మాట్లాడిన దానికి, అమర్దీప్ మాట్లాడిన దానికి లాంగ్వేజ్ పరంగా కానీ టాస్క్లు ఇచ్చిన దాంట్లో కానీ ఎక్కడ కూడా పర్ఫెక్ట్ ఆడలేడు అమర్దీప్ అయితే.
కామన్ ఇన్ఫ్లుయెన్స్ కానీ.
pallaviprashanth is perfect ఆడింది కాబట్టి పల్లవి ప్రశాంత్ని కామన్ మ్యాన్స్ అందరూ సపోర్ట్ చేయడానికి కారణం అది. మాకు వాళ్ళు ఏం శత్రువులు కాదు, వీళ్ళు ఎవరు మిత్రులు కాదు.
హ్మ్.
గేమ్ ఎవరైతే ఆడతారో వాళ్ళు మాత్రమే సపోర్ట్ చేస్తారు, ఫ్యాన్స్ అనేటోళ్ళు ఎవరైనా కానీ.
ఇంకోటి మన శివాజీ అన్న బిగ్ బాస్ హౌస్లో ఉండడం వల్ల పల్లవి ప్రశాంత్కు ప్లస్ మైనస్ అయిందన్న?
100% ప్లస్ అయిందన్న.
హ్మ్.
ఎందుకంటే అంత పెద్ద సెలబ్రిటీల మధ్యలో కామన్ మ్యాన్కి ఒక సెలబ్రిటీ సపోర్ట్ చేయడం అనేది not joke.
హ్మ్.
ఆ విషయంలో అయితే నేను హ్యాట్సాప్ చెప్తున్నా శివ సార్కి. ఒక సెలబ్రిటీ కాకుండా ఒక కామన్ మ్యాన్గా ఆలోచించి, ఆయన కూడా రైతు బిడ్డ కాబట్టి ఆలోచించి సపోర్ట్ చేసింది కాబట్టి.
హ్మ్. హ్మ్. ఇంకోటి pallaviprashanth ఇప్పుడు శివాజీ అన్న ఉన్నాడు. శివాజీ అన్న కూడా pallaviprashanth అతనితో పెట్టుకొని శివాజీ అన్న గేమ్ ఆడుతున్న దాన్ని ఎట్లా చూడొచ్చు? ఆయన కోసం ఆడుతున్నాడా లేకపోతే pallaviprashanth కోసం ఆడిస్తున్నాడా గేమ్?
వాళ్ళిద్దరు ఒకరికొకరి కోసం ఆడినా ఏం పర్వాలేదన్న. వాళ్ళిద్దరికి ఎవరు టైటిల్ వచ్చినా మాకు ఏం అభ్యంతరం లేదు. ఎందుకంటే వాళ్ళిద్దరు గెలిచినా అడ్జస్ట్మెంట్ చేసుకుంటారు.
హ్మ్.
అమర్దీప్కి అయితే రాదన్న. ఎవరికి వచ్చినా బెస్ట్, కానీ అమర్దీప్కి అయితే రాదు, రాదు.
అమర్దీప్కి అయితే రాదు. ప్రియాంక గేమ్ గురించి చెప్పండి అన్న. ప్రియాంక గేమ్.
ప్రియాంక కూడా బాగానే ఆడింది అన్న, ఉన్న అన్ని గేమ్స్ కూడా బాగానే ఆడింది.
హ్మ్. ప్రియాంక యావర్ గురించి?
యావరేజ్ లాంగ్వేజ్ రాకుండా ఈ టైంలో ఇంతమంది మధ్యలో లాంగ్వేజ్ రాకుండా అందరితో కన్విన్సింగ్ చేసుకొని అందరితో బాగా ఆడాడు కాబట్టి యావర్ గేమ్ is best game.
సోలు బట్టి వింటుండు.
నాకు తెలిసి గేమ్లో పరంగా చూస్తే యావర్ బెస్ట్ ఆడాడు.
హ్మ్.
అర్జున్ కూడా బాగానే వైట్ కార్డ్ ఎంట్రీతో ఇచ్చి ఆయన ఉన్నంత వరకు అయితే పర్ఫెక్ట్ ఆడాడు.
ఇంకోటి మీకు ఇష్టమైన గేమ్ ఏంటిదన్న? pallaviprashanth ఆడిన గేమ్స్లలో మీకు ఇష్టమైన గేమ్ ఏది బాగా ఆడిండు?
నాకైతే pallaviprashanth ఇసుకలో నుంచి డ్రమ్లో నుంచి బయటకు వచ్చి బెల్లి కొడతాడు చూడు, అది బాగా అనిపించింది. ఒక ఆర్మీలో ట్రై చేసినట్టు అది టాస్క్ ఇచ్చారు, అది బాగా అనిపించింది pallaviprashanth.
pallaviprashanth. హ్మ్. ఇంకా pallaviprashanth గురించి ఇంకే 50 లక్షలు వస్తే నేను ప్రజలకు ఇస్తాను అంటున్నాడు. దాని గురించి ఏమంటారు?
pallaviprashanth ఇస్తాడా ఇవ్వడా నెక్స్ట్ ఆప్షన్ అది. ఆయన ఇస్తా అని చెప్పాడు కానీ ఆయన ఇవ్వకుండా మాకు అభ్యంతరం ఏం లేదు.
హ్మ్.
ఎందుకంటే ఆయన ఇచ్చినట్టు గెలిచిపోయాడు మనుషులలో. ఆ ఒక్క మాట అన్నాడు చూడు, ఆ మాటకు హ్యాట్సాప్ అనుకోవాలి pallaviprashanth. Middle class common man ఉండి ఇంతమంది సెలబ్రిటీల మధ్యలో ఉండి అంత డబ్బు వచ్చినా కామన్ మ్యాన్స్ రైతుకు
భయం భయం లేని బతుకు. Any one member come on యార్, it will touch me, fire then to the our body. Over. All the best always. Over.
Happy?
Not happy, not satisfied.
ఇంకా కావాలి.
సరిపోలేదు.
జగన్ జగన్ చెప్పు.
కుర్చీ మడతపెట్టి దెంగిన కేసీఆర్ గారు మాజీ సీఎం పోయే హాస్పిటల్లో పడ్డాడు.
వచ్చిండు మళ్ళీ వచ్చిండు కదా, మళ్ళీ వచ్చిండు కదా,
నాతో పెట్టుకోకురు, నన్ను కుర్చీ తాత అంటారు. కొడుకును సీఎం చేయాలని తహతహలాడినావు. 1 షాట్ 2 బుల్లెట్స్, వాడు ఒక దిక్కు నువ్వు ఒక దిక్కు.
జై కేసీఆర్,
నా కొడక నాతోని పెట్టుకోకురు, హాస్పిటల్లో పడినావు సైలెంట్గా పండు. ఏ కాంగ్రెస్ వాడు నాకు గెలికినావు అనుకో, నిజంగా కుర్చీ మడత పెడితే ఆయనతో పానం బిక్తుంది. బాయ్.
జై కేసీఆర్.
మళ్ళీ వచ్చిండు కదా, మళ్ళీ వచ్చిండు కదా కేసీఆర్ మళ్ళీ వచ్చిండు కదా.
ఎక్కడికి?
ఇక్కడికి.
నా దగ్గరకా?
ఆ? ఏందంట?
జై.